ఈ డిజైన్ ఎలా కుట్టాలనేది చాలా చక్కగా తెలుసుకుందాం. చూడండి, ఒక పూస అనేది నేను కుడుతున్నాను అనమాట. ముందు అనేది ఒక ముడి అనేది వేసేయండి పూసకి. ఆ తర్వాత ముత్యం అనేది వేసి ఆ వైట్ ముత్యం. ఆ తర్వాత చూడండి ఇలా అనేది మీరు షుగర్ బీడ్స్ అనేవి చుట్టూ అనేది కుట్టండి. ముందు స్టార్టింగ్ ఒకదాంతో మొదలు పెట్టండి. ఈ బుటీ ఈజీగా వచ్చేస్తుంది అనమాట మీకు వర్క్ అనేది చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. స్టార్టింగ్ చేయాల్సింది ఏం లేదు, జర్దోసి చిన్న చిన్న ముక్కలు తీసుకుని జస్ట్ ఇలా ఒక ముక్క ఇలా వేసి రెండు కుట్లు వేసి మళ్ళీ దాని మధ్యలోకి వెళ్ళాలి. ఇలా దాని మధ్యలోకి ఇలా వెళ్ళిపోయిన తర్వాత రెండు కుట్లు అనేవి మళ్ళీ అక్కడ వేసి అక్కడ ఇంకో ముక్క అనేది వేసి ఇలా 1 2 అని ఇలా పక్క పక్కనే దాని లోపలికి వెళ్ళి సగంలో నుంచి కరెక్ట్గా ఇలా అనేది ఈ చుట్టూ సన్న లోడింగ్ అనేది జర్దోసిది వేసుకోవాలి. ఇలా అనేది కరెక్ట్గా చూడండి, రెండు కుట్లు వేసి మళ్ళీ లోపలికి వెళ్ళి రెండు కుట్లు అనేవి ఇలా వేసుకుంటూ నీట్గా మీరు ఈ వర్క్ అంతా రౌండ్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, చక్కగా ఈ వర్క్ అంతా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా అనేది రెండు కుట్లు వెనకాల వేయాలి కరెక్ట్గా. రెండు కుట్లు వేసి మళ్ళీ దీని మధ్యలోకి వచ్చి రెండు కుట్లు వేసి మళ్ళీ మరొకటి అనేది ముక్క ఇలా వేసుకుంటూ నీట్గా ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, సన్న లోడింగ్ అనేది. ఆ తర్వాత ఏం వర్క్ చేయాలో నేను చూపిస్తాను. చూడండి, ఇలా ఫైనల్గా ఏంటంటే దీని లోపలికి తీసుకెళ్ళి వేయాలి. వేస్తే సమానంగా అయిపోతుంది. అప్పుడు అన్ని వైపులు కూడా సమానంగా ఈ లోడి వేసేయండి కరెక్ట్గా. మీకు ఈ ముడి వేయంగానే చూడండి వర్క్ అంతా కరెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి ఇలా ముడి వేసుకోండి చివర్లో. ఇలా మీరు 5 నెంబర్ నీడిల్ తీసుకోండి. తీసుకోగానే చేయాల్సింది ఏం లేదు, జస్ట్ ఇలా ముందు ఒకటి ఇలా తీసి కరెక్ట్గా మీరు ఈ లోంగా నాట్ అనేది వేసుకోవాలి. ఆ లోంగా నాట్ మాత్రమే ఈజీ అన్నమాట, చాలా ఈజీగా వేసేయవచ్చు. ఒక చమ్కీ అనేది చేతిలో ఇలా తీసుకోండి. తీసుకుని కరెక్ట్గా ఒక పక్క అనేది లొంగ నాట్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ వర్క్ అనేది చేయాలి. ఎలా అంటే ఇక్కడ అనేది కరెక్ట్గా మీరు ఆ లొంగ నాట్తో ఎలా అనేది అలా వేసేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, కింద పక్క కూడా చూడండి, ఇలా అనేది ఇటువైపు కూడా లొంగ నాట్ చమ్కీ అనేది కరెక్ట్గా యూస్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద పక్క ఇలా అనేది లొంగ నాట్ చమ్కీ ఇలా వేసిన తర్వాత చూడండి, దీంట్లో ఒక మెలికి అనేది ఉంది, అది మీకు అర్థం అవ్వాలి. లేకపోతే ఈ వర్క్లో మీరు ప్రాబ్లం అనేది ఫీల్ అవుతారు. ఖచ్చితంగా ఇలా అనేది చూడండి, నాలుగు వైపులు వేసుకుంటూ వెళ్ళాలి. ముందు ఈ నాలుగు వైపులు అనేది పర్ఫెక్ట్గా ఈ లొంగ నాట్ చమ్కీ అనేది వేయాలి. వేసిన తర్వాతే అసలైన వర్క్ అనేది ప్రారంభమవుతుంది. ఎలా అంటే మీకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది. చూడండి, ఇలా వేసాం కదా నాలుగు. వేసిన తర్వాత మరొకటి అనేది ఈ పక్క ఇంకోటి తీయాలి. తీసి మళ్ళీ రెండింటి మధ్యలో ఇంకోటి అనేది వేయాలి. చమ్కీ ఇలా వేల్లో పట్టుకుని నీట్గా కరెక్ట్గా ఇక్కడ అనేది ఆ సెంటర్లో అలా వేసుకుంటూ ఈ నాలుగు వైపులు కూడా అలాగే సేమ్ వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇటు అనేది లాస్ట్గా వేస్తున్నాను. లాస్ట్ది కూడా ఇలా కరెక్ట్గా చూసుకుని వేయాలి, మీరు ఎలా వస్తుంది అనేది చూసుకుంటూ వేయాలి. ఇప్పుడు ఫ్లవర్ అయిపోయింది. దీని తర్వాత అసలైన వర్క్ అనేది అవుతుంది, మొదలవుతుంది. చూడండి, చూడండి, ఒక చమ్కీ ఒక పూస అనేది నేను కంటిన్యూగా మొత్తం
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా మీరు ఒక్కొక్కటే తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు.
కావాలనుకుంటే
ఫస్ట్ స్టార్టింగ్ ఇలా మొదలు పెట్టాలి. ఈ ఫ్లవర్ అంతా మీకు కంప్లీట్ అయిపోతుంది. వర్క్ అంతా ఇదే ఫ్రెండ్స్. ఈ బుటీస్ అనేవి ఏం గొప్ప ఏం కాదు, మీరు ఈజీగా చేసేస్తారు, చాలా తొందరగా అయిపోతుంది. ఇక ముడి అనేది వేసుకోండి, లేదంటే హ్యాండ్ వర్క్ సూదితో ఒక్కొక్కటి వేసుకోండి. ఒక చమ్కీ ఒక పూస అనేది వేసుకోండి. ఇది హ్యాండ్ వర్క్ చమ్కీతో అయినా మీరు హ్యాండ్ వర్క్ సూదితో అయినా వేసుకోవచ్చు. చాలా ఈజీ వర్క్ అనమాట, ఖచ్చితంగా చేసేయవచ్చు ఫ్రెండ్స్. ఇది పెద్ద సమస్య కాదు. కాకపోతే మీరు చెప్పిన పద్ధతిలో చేయండి, 1 by 1 by step by step అనేది. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్కి సంబంధించిన ఏ డౌట్స్ ఉన్నా కూడా చక్కగా 8099158300కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా మీరు ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియపరచండి. లేదంటే మీ డిస్క్రిప్షన్లో ఉన్న వీడియోస్ అన్నీ చూడండి, మీకు అర్థమవుతాయి అన్నమాట. మగ్గం వర్క్కి సంబంధించిన ఎటువంటి సంబంధించిన ఇంపార్టెంట్ వీడియోస్ కూడా మేము పెడతాం అన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలా అనేది అన్ని నింపేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, చేయాల్సిన పని ఏం లేదు, చాలా ఈజీ అనమాట. ఇక్కడ అనేది మీరు కరెక్ట్గా దాని ఎదురుగుండానే మూడు ఉన్నాయి ఫ్లవర్స్ అనేవి. ఆ మూడు ఫ్లవర్స్లోనే ఈ ఫ్లవర్ కూడా ఇక్కడ అనేది మీరు పూస అనేది కరెక్ట్గా ఇక్కడ ముడి వేసేసిన తర్వాత చూడండి, ఇలా అనేది కరెక్ట్గా వైట్ గోల్డ్ ముత్యం అనేది వేసిన తర్వాత, పూస అనేది వేసిన తర్వాత ఇలా అనేది ఇలా కుట్టుకుంటూ రౌండ్ అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, సేమ్ ఫ్లవర్ అంటే ఇక్కడ ఒక ఫ్లవర్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ మూడు ఫ్లవర్స్ వస్తాయి. ఈ డిజైన్లో మూడు ఉన్నాయన్నమాట. ఈ మూడు ఫ్లవర్స్ అయిపోయాయి అనుకోండి, ఆ తర్వాత అసలైన వర్క్ అనేది మీరే గీసుకోవచ్చు, మీరే చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది మీకు తెలియాలనుకుంటే చివరి దాకా మీరు వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి, ఇలాగే జస్ట్ ఇలా రౌండ్ తిప్పుకుంటూ వెళ్ళిపోండి. తిప్పుకుంటూ వెళ్ళిపోతే వేరే కలర్ కూడా ఇక నేను ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు వర్క్. చూడండి, ఈ రెండు నేను చేస్తాను. మూడు అనేవి పక్క పక్కన రావాలి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వచ్చిన తర్వాతే మీరు డిజైన్ అనేది కంప్లీట్గా మీరు వేసుకోగలరు. ఇది హ్యాండ్కి ఒకటి వేసినా చాలు, జస్ట్ ఒక హ్యాండ్కి మాత్రం ఒకటి అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడే ముడి వేయాల్సిన అవసరం మీకు చాలా ఇబ్బంది అనిపిస్తే డైరెక్ట్గా ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇక్కడ అనేది రెండు కుట్లు వేసి ఇక్కడ ఇలా చూడండి, ఇలా అనేది వెనకాల ఒక కుట్టు వేసి మళ్ళీ ఇంకో కుట్టు వేసి మళ్ళీ ఇలా చైన్ స్టిచ్ లాగా పక్కన ఆనుకుంటూ వెళ్ళి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు, అంటే ఒకేసారి ఒక్కొక్క చోట ఒక ముడి వేయడం అనేది చాలా మందికి కష్టమైపోతుంది. దయచేసి అలాంటి వాళ్ళు మాత్రం ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోండి.
వెళ్ళిపోతే మీకు పని అనేది తొందరగా అయిపోతుంది. అన్నీ ఒకేసారి వేసిన తర్వాతే మీరు ఈ చివర్లో ముడి అనేది వేయండి, వేస్తే పర్ఫెక్ట్గా పడిపోతుంది. ఓకేనా? చూడండి, ముందు అనేది పైన ఒకటి అనేది ఒక వర్క్ వచ్చింది. ఏం వచ్చింది? ఇలా పూస కానీ మీ దగ్గర ఏదైనా స్టోన్ ఉన్నా కదా కూడా చక్కగా మీరు పెట్టుకుని దీని చుట్టూ అనేది లోడింగ్ అనేది చేసుకోవాలి. ఇలా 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 మధ్యలో సేమ్ సిచ్యువేషన్ ఇంతకుముందు చేసాం కదా వర్క్ అనేది, అలాగే వస్తుంది. ఈ రెండింటి మధ్యలో ఇలా అనేది ఆనుకుంటూ చక్కగా ఇలా అనేది ఇక్కడ రెండు కుట్లు వేయాలి. ఇక్కడ రెండు కుట్లు వేసి మళ్ళీ మధ్యలోకి వెళ్ళాలి. ఇలా అనేది పూస చుట్టూ లోడింగ్ చేయాలి. ఇలా అనేది జర్దోసితో మీరు కరెక్ట్గా ఇలా కుట్టుకుంటూ పోతే ఇక్కడ చూడండి రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ మధ్యలోకి వచ్చేయాలి. ఈ మధ్యలోకి వచ్చి కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా కుట్టిన తర్వాత మరొకటి అనేది ఇలా వచ్చేసిన తర్వాత చూడండి, మళ్ళీ దీని మధ్యలో వచ్చిన తర్వాత చూడండి, ఇప్పుడు చూడండి ఈ లాస్ట్ అనమాట. ఇలా వెళ్ళిపోయిన తర్వాత దీని లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి వెళ్ళిపోయి ఈ కుట్టు అనేది కుట్టేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఇక్కడ అనేది ఈ లోడింగ్ పూస అనేది అయిపోయింది. ఇప్పుడు దీని మీద ఒక వర్క్ వచ్చింది చూడండి. చూడండి ఇక్కడ అనేది ఒక ఆకు వస్తుంది అనమాట, లోడింగ్ ఆకు, జర్దోసి లోడింగ్ ఆకు. పూసకి జర్దోసి లోడింగ్ వేసేసిన తర్వాత చుట్టూ ఈ జర్దోసి ఆకు అనేది ఇలా అనేది ఈ మొక్క సరిపోకపోతే చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. మీరు చిన్న చిన్న ముక్కలతో మీరు ఒక్కొక్క ముక్క తీసుకుని చేయండి, పర్లేదు, తొందరగా మీకు వర్క్ అయిపోతుంది. కాకపోతే చూడండి ఇక్కడ మధ్యలోంచి వదిలిపెట్టి ఒక చిన్న ముక్కలు జర్దోసి కట్ చేసుకుని ఇలా ఇటువైపు రెండు కుట్లు, మళ్ళీ అటువైపు రెండు కుట్లు, ఇటువైపు రెండు కుట్లు, మళ్ళీ అటువైపు రెండు కుట్లు, ఇలా ఈ లోడింగ్ మొత్తం చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి చూడండి ఈ పక్క కూడా ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే ఒక పక్క అంతా మళ్ళీ మళ్ళీ చూడండి ఇక్కడికి ఇలా వచ్చేసాను కదా, వచ్చేసిన తర్వాత ఇలా కంప్లీట్ అనేది అయిపోయింది ఒక పక్క. అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. చూడండి ఇలా అనేది జస్ట్ ఇలా అనేది ఒకటి రెండు కుట్లు కుట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ జరదోసి చిన్న ముక్క వదిలేసి మొత్తం నింపేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఇలా మీకు తెలుసు కదా ఈ హ్యాండ్ వర్క్ సూది అనేది 5 నెంబర్ నీడిల్లో మీరు 4 4 8 దారాలు ఎక్కించుకుని ఈ ఆకు చూశారు కదా, ఈ ఆకుకి కరెక్ట్గా ఇలా అనేది చూడండి, ఈ ఆకు అనేది కరెక్ట్గా నేను తీస్తున్నా ఈ పక్క నుంచి, ఈ సూది అనేది దాని లోపల నుంచి తీస్తున్నా. తీయంగానే చేయాల్సిన పని ఏమి లేదు. ఇలా చూడండి ఇటు అనేది ఇలా ఇలా వేలుతో పెట్టుకోవాలి, పట్టుకుని పైకి వెళ్ళిపోవాలి ఈ వేలు అనేది. వెళ్ళిపోయిన తర్వాత ఈ సూదిని సేమ్ ఆ డైరెక్షన్లో తీసుకుని ఇలా 1 2 3 4 5 6 7 8 9 9 9 9 అనుకోండి, 9 తిప్పాను, మళ్ళీ అక్కడే మరొకసారి చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వాలని చెప్పి. వచ్చి చూడండి 1 2 3 4 5 6 7 8 9. ఓకేనా? 9 వేసిన తర్వాత ఎక్కడైతే నేను ఇది చేశానో అక్కడే గుచ్చేసా సూది అనేది. గుచ్చేయంగానే చూడండి స్ప్రింగ్ వచ్చింది, ఒక రకమైన స్ప్రింగ్ అనేది, థ్రెడ్ వర్క్ స్ప్రింగ్ అంటారు దీన్ని. ఇది అనేది వచ్చింది. వచ్చేయంగానే ఆ స్ప్రింగ్ అనేది కరెక్ట్గా చూసుకున్నా, అంటే ఎక్కడైతే ఆ స్ప్రింగ్ రావాలో అక్కడే నేను తీసాను అనమాట. తీసి ఇప్పుడు చూడండి ఈ వేలుతోని ఇలా పట్టుకోవాలి. పట్టుకుని అక్కడ ఎక్కడైతే అది స్ప్రింగ్ అనేది వేద్దాం అనుకుంటున్నామో అక్కడ సూది అనేది తీయాలి. తీసిన తర్వాత ఇలా అనేది దాంట్లో గుచ్చిన తర్వాత కింద దారం అనేది లాగండి. ఆ స్ప్రింగ్ వచ్చింది చూసారా, కింద దారం అనేది ఇలా ఇలా చివరి వెళ్ళంగానే లాగండి. లాగంగానే ఈ సూది ఇలా వచ్చింది. ఈ సూదిని పైకి లాగాలి, కింద అనేది దారం అనేది ఉంటుందన్నమాట. ఇలా అనేది సూది ఇలా పట్టుకుని నీట్గా ఇలా అనేది కింద దారం అనేది కరెక్ట్గా పట్టుకోవాలి. కింద మీకు చుక్కు పడకూడదు, చేతులు కింద వేల్లో ఉండిద్ది అనమాట దారం అనేది. అది నీట్గా చివరి దాకా వెళ్ళి ఇలా వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత స్ప్రింగ్ అనేది పడిపోయింది. అక్కడే అనేది సూది అనేది గుచ్చేసి ఇలా కరెక్ట్గా దింపేయాలి. దింపేయంగానే చూసారా ఎలా వచ్చింది, జూమ్ చేసి చూపిస్తున్నాను మరొకసారి చూడండి జాగ్రత్తగా. ఇది స్ప్రింగ్ వర్క్ అంటారు. స్ప్రింగు అనేది వేసేయాలి, ఒక స్ప్రింగ్ లోడింగ్ అనేది వేసాను అనమాట. అంటే థ్రెడ్ స్ప్రింగ్ అంటారు దీన్ని. ఇలా అనేది వీటన్నిటిలో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్లవర్లో చూపిస్తున్నాను. ఇక్కడ ఒకటి అనేది వస్తుంది, ఇలాంటి వర్కే ఇక్కడ ఒకటి వస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ ఒకటి వస్తుంది అనమాట. ఈ రెండే, ఈ మూడు రావాలన్నమాట. 1, 2, ఈ మూడు. ఈ కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తాను. ఈ మూడు వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏం వర్క్ వచ్చిందో చెప్తాను. ఇది చాలా ఈజీ బుట్టి అనమాట, చేసుకోవచ్చు మీరు. చూడండి ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక వర్క్ అనేది ఉంది. ఎలా అంటే ఇక్కడ ఒకటి వేసిన తర్వాత చమ్కీ వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలంటే జస్ట్ అనేది ఒక పూస అనేది తీసుకోండి. తీసుకుని ఇలా ఒక జర్దోసి ముక్క అనేది వేసేసి ఇలా వేసేయడమే. జస్ట్ అనేది ఇంతే అనమాట. అటువైపు కూడా సేమ్ అలాగే వేయాలి. నేను ఈ ముడి వేసి చూపిస్తాను, ఆ తర్వాత చూడండి. చూడండి ఇక్కడ కూడా ఇలాగే ఒక షుగర్ బీట్ పెట్టి ఒక జర్దోసి పెట్టి చమ్కీ పెట్టి ముందు ఇలా అనేది ప్రతి దానికి కూడా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత చూడండి ఇక్కడ అనేది ఇలా తీసి కరెక్ట్గా లోంగా నాట్ అనేవి ప్రతి దాని కింద రెండు రెండు అనేవి ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ ఒకటి అనేది ఉంటుంది, ఓకేనా. ఇలా అనేది వేసుకోవాలి. ఇంకోటి అనేది ఈ పక్క అనేది వస్తుంది. ఇలా అనేది లోంగా నాట్ చమ్కీ అనేది ప్రతి దానికి కూడా ప్రతి కలర్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక వర్క్ ఉంది, అది వర్క్ అయిపోతే లాస్ట్లో మొత్తం అయిపోతుంది. చూడండి ఎప్పుడైనా ఒక డిజైన్ అనేది గీసుకునేటప్పుడు మేము నీట్గా ఇలాగే చూసుకుంటాం అనమాట. ఇక్కడ చూసుకుంటాం, ఇక్కడ ఉంది, ఇక్కడ అంటే ఈ గ్యాప్స్ అనేవి ఫస్ట్ ఇది పైన వచ్చిందనమాట. ఈ పైన అనేది ఇక్కడ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మనం ఈ చూడండి జాగ్రత్త చూపిస్తున్నాను, ఇలా అనేది పైన వచ్చింది ఈ డిజైన్ అనేది ఇక్కడ వచ్చేసింది. ఇక్కడ అలా అనేది చూసుకుంటాం మేము. చూసుకుని ఏం చేస్తామంటే ఇక్కడ రెండింటికి మధ్యలో, అంటే ఈ రెండింటికి మధ్యలో ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చూసారా ఈ రెండు, ఈ మధ్యలో ఇది వచ్చింది అనమాట. ఇది వచ్చిందంటే ఏం చేయాలి, రెండింటికి మధ్యలో ఈ రెండింటికి మధ్యలో ఒకటి ఉంది చూసారా ఇక్కడ. ఇది ముందు ఇలా పెన్సిల్తో ఇలా గీసుకుంటాం. ఎలా అంటే ఇక్కడ ఇది గీస్తున్నాం అనమాట చూసారా. ఇలా అనేది పెన్సిల్తో ఇలా గీసుకుంటాం అనమాట. ఈ వర్క్ అంతా గీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఈ మూడు ఉన్నాయన్నమాట. ఈ మూడు కూడా గీసుకోవాలి కదా. అలాంటప్పుడు ఏం చేస్తామంటే దీంట్లో నుంచి ఒకటి అనేది ఇక్కడ ఉంది ఆల్రెడీ ఈ వర్క్ అనేది, ఇక్కడ ఈ వర్క్ వచ్చేటట్లుగా ఇలా గీసుకుంటాం అంతే. జస్ట్ ప్రతి వర్కర్స్ కూడా ఇదే చేస్తారనమాట, ఈ ట్రిక్కులే యూజ్ చేస్తారు. ఇలాగే మీరు పర్ఫెక్ట్గా ప్రతిదీ కూడా గీసుకుంటూ వెళ్ళడమే. ఇక్కడ చూడండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది కదా, దాన్ని కూడా ఇలా గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత మీరు పెన్సిల్తో డ్రా చేసుకున్న తర్వాత డిజైన్ని చూసుకుని ఇప్పుడు వర్క్ చేద్దాం చూడండి.
చూడండి, ఇక్కడ ఏంటంటే నేను పూస అనేది ఇలా తీసి ఆ లైన్స్ మీద కరెక్ట్గా ఒక పూస అనేది వేసుకుంటూ వచ్చా. షుగర్ బిట్స్ అనేవి మీరు నీట్గా ఒక ప్రింట్ పేపర్ అనేది తయారు చేసుకోండి. ఒక డిజైన్ వేసిన తర్వాత దాని మీద పెట్టి గీసుకోండి. ఒక ఆయిల్ రాస్తే కనిపించింది ఈ డిజైన్ మొత్తం. దాని మీదే మీరు కెస్తో గీసుకోండి, బాగా వస్తుంది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను వర్క్ అంతా. ఇలా అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది పింక్ కలర్ ఉందన్నమాట. ఇక్కడ ఇలా అనేది వచ్చేసి కరెక్ట్గా ఇలా ఒకటి రెండు కుట్లు వచ్చేసిన తర్వాత వెనక్కి వచ్చేసిన తర్వాత కరెక్ట్గా రెండు కుట్లు కుట్టిన తర్వాత దాని లోపల నుంచి వెళ్ళి పర్ఫెక్ట్గా ఇలా అనేది వేసిన తర్వాత ఈ పింక్ కలర్ అనేది ఒక ముక్క అనేది కరెక్ట్గా బయట అనేది వేసేయాలి. వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఇలా అనేది ఇటు నుంచి ఇలా తీసి కరెక్ట్గా ఒక కుట్టు మీద కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే, లేదంటే రెండు కుట్లు అనేవి ఇలా వేస్తే మంచిది మీకు. ఇలా వేసేసి వెనకాల రెండు కుట్లు వచ్చేసి మధ్యలో నుంచి కరెక్ట్గా ఇలా తీసి ఇలా జరదోసి ముక్క అనేది కరెక్ట్గా ఇలా వేసి ఇక్కడ రెండు కుట్లు వేసి ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏమవుతుందో చూడండి. ఇక్కడ కూడా ఏం చేయాలంటే ముందు అనేది ఒక గోల్డ్ కలర్ అనేది వస్తుందన్నమాట. గోల్డ్ కలర్ అనేది ఇలా వచ్చేసి కరెక్ట్గా ఇట్లాంటి అనేది కుట్లు వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత దీని మధ్యలోకి వెళ్ళి కుట్టు అనేది ఇలా అనేది ఇక్కడ రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇలా అనేది ముడి అనేది వేసేయడమే. వేసేస్తే చూసారా ఎలా వచ్చేసిందో వర్క్ అంతా. ఇలా వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక పూసలు, స్టోన్స్, జర్కన్ స్టోన్స్ అంటించేయి. ఇక మళ్ళీ ఇక్కడ ఇంకోటి వచ్చింది అనమాట గోల్డ్ అనేది. అలా మొత్తం అనేది ఈ వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇవన్నీ ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చేసేసిన తర్వాత ఇక్కడ పూసలు అవన్నీ వేసుకుంటే ఈ బుట్టి తయారైపోతుంది. ఒకసారి ఈ బుట్టి మొత్తం తయారు చేసి చూపిస్తాను చూడండి. ఇలా అనేది మీరు పర్ఫెక్ట్గా ఒక కుట్టు అనేది ఇలా వేసేయండి. వేసేసి వెనక్కి వచ్చేయండి. ఇలా కాటన్ దారంతో వెనక్కి వచ్చేసి ఇక్కడ రెండు కుట్లు వేసిన తర్వాత లోపలికి వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడ కుట్టు అనేది ఇలా అనేది ఇవి ఈజీగా ఇలా వర్క్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా ఈజీగా అయిపోతుంది ఈ వర్క్ అంతా అంతే. ఇక ఇదన్నీ అంతే, ఇలాగే ఇక్కడ కూడా ఇలాగే వేసుకుంటూ రావాలి. ఇక్కడ మధ్యలో ఏదైనా పూసలు, స్టోన్స్ అంటించేయి, ఈ గ్యాప్స్ కూడా కవర్ చేసేయాలి. చేసేస్తే ఈ వర్క్ మొత్తం అయిపోతుంది అనమాట. చాలా ఈజీ వర్క్ ఇది. ఒక్కటి హ్యాండ్కి వేసుకున్న క్లమ్జీ వర్క్ అయిపోతుంది. కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా. ఇలా 1 by 1 step by step చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఒక్క బుటీ మాత్రం హ్యాండ్కి వేయించుకోండి. ఒక్కొక్క బుటీ చప్పున రెండు బుటీస్ వేసినా ప్లెయిన్గా బ్లౌజ్ వదిలేసినా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అంతా. ఇది చాలా చాలా లగ్జరీ వర్క్ అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా మీరు కింద ఉన్న నంబర్లకి కాంటాక్ట్ చేయగలరు. మరియు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమైపోతుంది. మగ్గం వర్క్ అనేది 100% గ్యారంటీగా నేర్చు.
ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అన్నమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1 2
36. చూసారా? ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది, ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100% గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్ గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సులో అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్ గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్లో ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా, ఇక్కడ
ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.